అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో చంద్రబాబును కలిసిన తిక్కారెడ్డి అనేది వార్తా కథనం అయితే వచ్చింది. ఆ వార్తా కథనంలో తిక్కారెడ్డి గారు ఏమడిగారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అన్న పూర్తి వివరాలు అయితే మనం ఒకసారి చూసుకుందాం. జిల్లాలో టికెట్ దక్కని టీడీపీ అసంతృప్త నాయకులను ఆ పార్టీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు బుజ్జగిస్తున్నారు. అందులో భాగంగానే సోమవారం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ పి తిక్కారెడ్డితో అధినేత చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. రాజకీయ సామాజిక సమీకరణాల కారణంగా ఆదోని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జీలు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, పి తిక్కారెడ్డిలకు టికెట్ ఇవ్వలేకపోయిన సంగతి తెలిసిందే. టీడీపీ జనసేన బీజేపీ కూటమి పొత్తులో భాగంగా ఆదోని బీజేపీకి కేటాయించడంతో ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆయన వర్గం తీవ్ర అసంతృప్తికి గురైంది. ఇప్పటికే టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబును కె మీనాక్షి నాయుడు విజయవాడలో కలిశారు. ఏ పరిస్థితుల్లో బీజేపీ టికెట్ ఆదోనికి కేటాయించాల్సి వచ్చిందో చంద్రబాబు మీనాక్షి నాయుడుకు వివరించారు. బాబు మాటలతో సంతృప్తి చెందిన మీనాక్షి నాయుడు బీజేపీ అభ్యర్థి డాక్టర్ పివై పార్థసారథి గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారాయన. ఇదే క్రమంలో సామాజిక వర్గ సమీకరణాల్లో భాగంగా మంత్రాలయం టీడీపీ టికెట్ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన మాధవరం ఎన్ రాఘవేందర్ రెడ్డికి ఇచ్చారు. అధిష్టానం నిర్ణయంతో పార్టీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి ఆయన వర్గీయులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మంత్రాలయం, కోసిగి, కౌతాలం మండల కేంద్రాల్లో వివిధ రూపాల్లో నిరసన తెలిపారు. పునరాలోచన చేయాలి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో అధినేత చంద్రబాబు నేరుగా రంగంలోకి దిగారు. హైదరాబాద్లో తన స్వగృహంలో తిక్కారెడ్డి సమావేశమయ్యారు. పునరాలోచన చేయాలని తిక్కారెడ్డి అధినేత దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. సర్వేలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయని, అయితే సామాజిక సమీకరణాల్లో భాగంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన మాధవరం ఎన్ రాఘవేందర్ రెడ్డికి టికెట్ కేటాయించాల్సి వచ్చింది. సముచిత స్థానం కల్పించడమే కాకుండా పార్టీలో కీలక బాధ్యతలు అప్పగిస్తానని చంద్రబాబు తిక్కారెడ్డికి హామీ ఇచ్చినట్లు సమాచారం. తనకు మూడు రోజుల సమయం కావాలని ముఖ్య నాయకులు సన్నిహితులతో సమావేశమై వారి అభిప్రాయం మేరకు తుది నిర్ణయం తీసుకుంటారని తిక్కారెడ్డి వివరించినట్లు సమాచారం. నిన్న మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి బాబుతోన చర్చించారు. చర్చలు జరిగిన అనంతరం అనేక మాటలు మాట్లాడుకొని సామాజిక సమీకరణాల దృష్ట్యా ఇక్కడ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉండడం చేత సామాజిక సమీకరణాల దృష్ట్యా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి టికెట్ కేటాయించాం. కాబట్టి మీకు పార్టీలో ఉన్నతమైన స్థానం కల్పిస్తాము, అలాగే ఉన్నతమైన పదవులు కూడా కల్పిస్తాము, రాబో రోజుల్లో మన పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విధంగా మాట్లాడారు. సరే, ఇక్కడ వరకు ఇది బాగుంది. మూడు రోజులు మాకు గడువు కావాలి, మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకుల్ని కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామనేది ఇక్కడ చెప్పుకున్నారు. సరే, మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీలో ఉన్న నాయకులతో చర్చించి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా, లేదా రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా, లేదా ఇతర పార్టీల నుంచి పోటీ చేస్తారా? మూడు పాయింట్లు అనేది క్వశ్చన్ మార్క్ గా నిలబడ్డాయి. ఒకవేళ రాఘవేందర్ రెడ్డికి తిక్కారెడ్డి మద్దతు ఇచ్చారంటే అక్కడ ఏమవుతుంది? సరే, క్యాడర్ అంతా సంతృప్తిగా ఉంటే ఒకవేళ పూర్తిగా రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారు, గెలిచే అవకాశాలు కూడా కనిపించొస్తాయి. సరే, క్యాడర్ మొత్తం అసంతృప్తిగా ఉంటే, ఒకవేళ తిక్కారెడ్డి మద్దతు ఇచ్చినా సరే క్యాడర్ అసంతృప్తిగా ఉంటే అప్పుడు ఓట్లు కూడా చీలే అవకాశం ఉంటుంది. మరి ఆ ఓట్లు ప్రధానంగా వైసీపీ పార్టీకి పోతాయి కాబట్టి వైసీపీ పార్టీ మరింత మరింత బలపడే అవకాశం అయితే ఈ నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఇది మద్దతు ఇవ్వడం వల్ల, అసంతృప్తి ఉండడం వల్ల, ఉండకపోవడం వల్ల వచ్చే పరిణామాలు. సరే, రెండో పాయింట్ చూసుకున్నట్లయితే మనము ఇండిపెండెంట్ గా పోటీ చేయడం. సరే, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ప్రధానంగా ఏమవుతుంది? ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే రాఘ రాఘవేందర్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారో ఆ క్యాడర్ మొత్తం తిక్కారెడ్డి వైపే ఉంటుంది. సరే, తిక్కారెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేయడం వల్ల టీడీపీ పార్టీలోన రెండు వర్గాలుగా ఏర్పడి ఆ ఓట్లు చీలిక అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఓట్లు చీలిక జరగడం వల్ల ప్రధానంగా ఇక్కడ కూడా వైసీపీ పార్టీ బలపడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా వైసీపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి బాలనాగిరెడ్డి గారు ఘన విజయం సాధిస్తారు. సరే, ఈ రెండో పాయింట్ విషయానికి వస్తే ఇలా ఉంది. మూడో పాయింట్, ఇతర పార్టీ నుంచి సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన రాష్ట్రంలోన ఇంకా ఉన్న పార్టీ ఏదైనా ఉంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ అయితే ఉంది ప్రధానంగా. ఇంకా మూడో స్థానంలో ఉన్న పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్ లో ఉన్నాయి కాబట్టి ఈ మూడు కలిపి ఒక పార్టీగా మనం అనుకోవచ్చు. వైసీపీ పార్టీ అనేది ఒక ఇండిపెండెంట్ పార్టీ అది అనుకోవచ్చు. సరే, ఇప్పుడు ఇంకొక పార్టీ, మూడో పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే ఏం జరుగుతుందంటే, సరే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం వల్ల ఒక క్యాడర్ అనేది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న క్యాడర్ అనేది రెండు విధాలుగా మనం వర్గీకరించుకోవచ్చు. కాంగ్రెస్ వాదులు ఏ పార్టీలోకి అయితే జంప్ అయ్యారో మళ్ళా తిరిగి అదే కాంగ్రెస్ వాదులు సొంత గూటికి వచ్చే అవకాశం ఉంది. రెండో పాయింట్, తిక్కారెడ్డి గారి మీద అభిమానం ఉన్న వ్యక్తులు, నాయకులు మళ్ళీ ఆయనతో పాటే జర్నీ చేయవచ్చు. మూడో పాయింట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ నియోజకవర్గంలోన ఫస్ట్ స్థానాన్ని అయితే రాకపోయినా సరే సెకండ్ ప్లేస్ అయితే వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉనికిని ఇక్కడ పూర్తిగా తీసుకొచ్చే అవకాశం అయితే బలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు పాయింట్లు తీసుకున్నట్లయితే ఇండిపెండెంట్ గా పోటీ చేసిన, తర్వాత మద్దతు ఇచ్చిన, రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇచ్చిన, కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన, ఈ మూడు సమీకరణాలు చూసుకున్నట్లయితే ఒక రెండు విధాలుగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఉండే ఓట్ అనేది ఉపయోగపడుతుంది. దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మరీ బలపడుతుంది. అలాగే ఎన్నికల్లో కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మూడు రోజుల సమయం అనేది తిక్కారెడ్డి గడువు కోరారు. సరే, తిక్కారెడ్డి గడువు కోరిన తర్వాత వాళ్ళ నాయకులు ఎవరైతే పార్టీలో ఉంటారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని, నాయకులు కానీ, తర్వాత క్యాడర్ కానీ, తర్వాత కార్యకర్తలు కానీ వాళ్ళ అభిప్రాయాల్ని తీసుకొని భవిష్యత్తు ప్రణాళిక అనేది చంద్రబాబు గారి దగ్గరకి వెళ్ళి మేము ఇది చేయాలనుకుంటున్నామని చెప్ తెలియజేస్తామని చెప్పారు. తర్వాత ఏం చేస్తారనేది గత కొన్ని రోజుల వరకు మనం వేచి చూడాల్సి ఉంటుంది. వాళ్ళ ప్రణాళిక ఏంటి, తర్వాత భవిష్యత్తు ప్రణాళిక ఏం వేసుకోబోతున్నారు, పార్టీలోనే ఉండబోతున్నారా, వేరే పార్టీ మారబోతున్నారా, లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా అన్న క్వశ్చన్స్ కి త్వరలోనే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది.